నమస్తే అండి మాది తూర్పుగోదావరి జిల్లా దగ్గర జగ్గంపేట అండి నా పేరు రాజేష్ రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను చూడండి ఈ ఆవులు అయితే నా దగ్గర అమ్మకానికి అయితే ఉన్నాయండి మీకు ఎవరికైనా ఆవులు డైరెక్ట్ డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి ఎవరికి ఫోన్ చేయక్కర్లేదు డైరెక్ట్ గా నాకు ఫోన్ చేసి నా దగ్గర రండి వచ్చి ఆవులు చూసుకుని బేరం చేసుకుని తీసుకొచ్చారు ఎటువంటి ఇబ్బంది లేదు పదిహేను రోజుల వరకు గ్యారెంటరీ నేను ఇస్తాను పాలు ఇవ్వకపోనా ఏదైనా ప్రాప్ల ప్రాబ్లమ్ ఉన్నా ఆవుకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా పదిహేను రోజుల వరకు నేను మీకు ఆమె ఇస్తానండి ట్రాన్స్పోర్ట్ కూడా నా పళ్ళు ఉంటాయి వచ్చి చోల్కెళ్ళని చూశారు కదా ఆవులు తీసుకు ఇదిగోండి ఈ రకం ఆవులు అయితే నా దగ్గర ఉంటాయి చూడండి ఇదిగోండి ఇదైతే పొద్దున పదిహేను సాయంత్రం పదిహేను వస్తుంది పొద్దు చూసారు కదా ఇదిగోండి పొద్దు పదిహేను సాయంత్రం పదిహేను ఎత్తదండి యావు చూడండి చూడండి ఇది కూడా పొద్దు పది సాయంత్రం పది ఎత్తదండి చూడండి ఇది కూడా పది పది ఎత్తదండి చూసి డైరెక్ట్ గా నా దగ్గరకు వచ్చి తీసుకోండి సార్ ఇదిగోండి